ఎంతోమంది సాహిత్య ప్రియులండి వాళ్ళు, నిరంతరం మహానుభావులు. వాళ్ళ ఖర్చులు వాళ్ళే పెట్టుకుని ఎన్ని ఊళ్ళకి తిరుగుతారో. వాళ్ళే కనుక లేకపోతే ఈ అవధానానికి శోభ ఏముంటుంది? పృచ్ఛకులు లేకపోతే, అందులో ఇలాంటి పృచ్ఛకులు లేకపోతే ఇంతంతసేపు కూర్చుంటున్నారంటే ఏమిటి వాళ్ళు? ఏం ఆనందం కోసం వస్తున్నారు, సాహిత్యం కోసం వస్తున్నారు తప్ప రెండు రోజుల పాటు కుర్చీలో కూర్చుని నడుం పీకుతూ ఉంటే అలా వంగిపోయి పాపం ఆ ఆనందంతో జుట్టు పీక్కుని పరవశించి. నిజంగా నేను చెప్తున్నాను, మామూలుగా ఇంట్లో ఈ పాటికి నాలుగు సార్లు కాఫీ తాగుతారు. ఆయనకి భార్య పతివ్రత, రోజుకు ఆరు సార్లు టీ ఇస్తారు. ఇప్పుడు ఇక్కడికి వస్తే ఎవరు ఇస్తారు?
అంటే ఇది హెచ్చరిక ఎవరికో వస్తున్నది, ఇది
సంచారమ్ములు నయగారములు
ఆ బయటికి వెళ్తే తాగాలి.
ఎవరికో హెచ్చరిక జారీ చేయబడ్డది, ఇది ఎవరికో హెచ్చరిక జారీ
సంచారమ్ములు నయగారములు
కాదు, సంచారమ్ములు నయ్యగారు మీ పని మీదే.
చేయ.
సంచారమ్ములు నయగారములు
అందులో కూడా రమ్ము వచ్చేసింది సంచారమ్ముల్లో.
ఔర సంచారమ్ములు నయగారములౌరా ఔర ఔర శతారమ్ములౌను.
బ్రహ్మాండంగా ఉందండి శతారం, ఇంకా బాగుంది.
అది
మరొక్కసారి చెప్పండి. స్వైరమ్ములు కోర్దనములు అపారమ్ములు
స్వైరమ్ములు కూర్దనములు అపారమ్ములు చేష్టితములు భాషణములు సంచారమ్ములు నయగారముల ఊర శతారమ్ములు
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 కపులందరి ఘాతల్.
అది కపులందరి దెబ్బలు.
ఘాతల్ దెబ్బలు, శతారములు వజ్రపు దెబ్బలు అన్నమాట. ఒక్కొక్కరిని ఇక చితకబాదేశారుగా మధువనంలో.
ఖాత శబ్దం స్త్రీలింగం కూడా ఉందా?
ఘాత
ఉంది కదా స్త్రీలింగం కూడా. ఖాతము ఖాత ఉంటుంది కానీ స్త్రీలింగం ఉందా? ఖాత శబ్దం లేదు, ఖాతములే తప్ప.
ఔర
కపులందరు ఘాతాలు అందాం అంతే, ఎందుకంటే ఘాతము అవుతుంది కదా, ఘాతలు అనకూడదు, ఘాతములు అనాలి. కపులందరి కపులందరి దెబ్బలు, గొడవలండి.
దెబ్బలు అన్న కపులందరి దెబ్బలు అందరి గొడవల్, కపులందరి గొడవల్ లేదా తగవుల్.
కపులు అందరి వాడిదే గొడవలు అవి. వాడు మంచి గొడవ గొడవ చేసి పారేసి అమ్మయ్య కోలాహలం కదా అది, గొడవే.
ఔర శతారమ్ములు ఔర శతారమ్ములు కపులందరి గొడవల్.
అయిపోయింది. శ్రీ పండరి రాధాకృష్ణ గారు
పండర్ రాధాకృష్ణ గారు మాలిని మానస మాఘము మానవ.
మరి అంతే.
కపులందరి గొడవల్. కపుల్ అంటే ఇంగ్లీష్ కపుల్, ఇంటింటి భారతం చెప్పారు అక్కడ.
అయ్యా లలితాదేవిని వర్ణించమన్నారుగా. శ్రీమన్మానస పంకజాత నిగమార్చిష్పుంజ సంశోభిని హేమాభు హేమాభూషిత మాలిని ద్రుహిణ సౌరీశాన తేజస్విని.
ద్రుహిణ సౌ మాలిన అయిపోయింది, మానస అయిపోయింది. ఇక మాఘము మానవ.
మానవ మాఘ
మానవ
మాన మాఘము కదా, మాఘము మానవ.
అంతే, మాఘము మానవ.
సా
స్వచ్ఛాకాశ రవీంద్రులవు మనదు ప్రష్టల్ స్వచ్ఛ
సామంజస్య
సామంజస్య. ఏమండి మన పృచ్ఛకులంతా ఎటువంటి వాళ్ళు? స్వచ్ఛాకాశ రవీంద్రులు మనదు ప్రష్టల్, ధన్యజీవుల్ కదా, శ్లాఘనీయుల్ కదా. మాఘమండి.
సామంజస్య సామంజస్య విపాక సామంజస్య విలాస అందామండి.
ఏదో మీ ఇష్టం, ఏం చెప్తే అదే. మరి మరి ఏటి చేస్తారు ఏటి తౌరేటంటే అదే.
పక్కనున్నది ఎవరేటి?
ఇంకట్లనే బిడ్డ.
సామంజస్య సుభక్త మానవ అందాం. సామంజస్య సుభక్త మానవ
మానవ కూడా వచ్చింది,
సామంజస్య సుభక్త మానవ కళా సంవర్ధిని.
బాగుంది.
సామంజస్య సుభక్త మానవ కళా సంవర్ధిని. మాఘము
గిడ ఏమాత్రం పరేషాన్ కాకుండా పోరి.
సామంజస్య సుభక్త మానస మానవ కళా సంవర్ధిని.
స్వర్ధునీ ధామాధిష్ఠిత
బ్రహ్మాండం స్వర్ధుని
స్వర్ధు సంవర్ధిని స్వర్ధునీ ధామాధిష్ఠిత స్వర్ధునీ ధామాధిష్ఠిత
నాకధుని స్వర్ధుని గంగా నది యొక్క పేర్లు. అంటే ఆవిడ స్వర్గాధిష్ఠిత అన్నమాట. స్వర్ధునీధామము అంటే స్వర్గం అని. మళ్ళీ స్వర్గయో స్వర్గనది యొక్క నివాస స్థానం అంటే అదో చమత్కారం. ఈశానీశుడు అన్నట్టుగా నేను
స్వర్ధునీధ సామర్ స్వర్ధునీ ధామాధిష్ఠిత శాంకరీ
మాఘం మరి ఓ చిన్న వింటానంటే చెబుతాను, మరి ఆ మాత్రం చిన్నదానికి తప్పేం లేదు. గంగా నదిలో స్నానం చేయటం వల్ల పాపుల యొక్క పాపాలు పెరిగిపోయి అప్పుడు ఏం చేస్తుంది ఆవిడ? ఆ పాపాలు తొలగించుకోవడానికి ఏం చేస్తుంది?
మా మాఘ
పెడుతుంది స్వర్ధుని ధామాఘములు, స్వర్గ పాపాలు కూడా ధామ అఘము ధామాఘము అయిపోయింది ఒక దెబ్బకి.
అదే
ఇంకెందుకు దానికి ఎందుకోవడం మళ్ళీ కొంచెం సీనియర్ కాబట్టి.
అయితే ఇలా అన్న స్వర్ధునీ ధామాఘోత్కర నాశిని అఘ ఉత్కర
అఘోత్కర నాశిన మాఘము ఇచ్చారు ఆవిడ.
ఓహో
మాఘము అన్నారు కానీ కేవలం మాఘం అనలేదుగా మరి.
నిజంగా ఈ దఫా సంచాలకుడికి చప్పట్లు కొట్టాలి మనం.
ఇప్పుడు
స్వర్ధునీ ధామా
ప్రతి శబ్దాన్ని ఇచ్చినట్టుగానే ప్రయోగించమని సూచన చేసి మరీ చేస్తున్నారు కదా, గొప్ప సంచాలకత్వం.
అంచేత అందువల్ల
స్వర్ధునీ ధామశ్రీ
ధా
మాఘ
మాఘము పెట్టాలి నాన్న తప్పనిసరిగా. మాఘ పెట్టుకోవడానికి ఆయన సుస్పష్టంగా మాఘము మూడు అక్షరములు ఉండవలసింది. అందువల్ల అది కూడా స్వార్థత్యాగం అని కూడా అంటున్నారు, అక్కడ పెద్ద సమస్య. అందుకని ధామాఘము అన్నప్పుడు దానికి ఒక ఓ చిన్న విషయం అంతే, అది బ్రహ్మాండంగా ఉంది.
అయితే ఇలా అన్న స్వర్ధునీ ధామశ్రీ పరమాఘ ముక్తికరి పరమాఘ ముక్తికరి
ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది అంతే తప్ప
చాలా బాగుంది, చాలా బాగుంది.
స్వర్ధునీ ధామశ్రీ పరమాఘ ముక్తికరి
బ్రహ్మాండంగా ఉంది. పరమ అఘముక్తి అన్నమాట.
పరమాఘ ముక్తికరి నిన్ శంసించదన్ శాంకరి స్వ నిన్ ధ్యానించదన్ శాంకరి.
శ్రీకృష్ణుడు నిన్ నిన్ అమ్మాయ మళ్ళీ ధ్యానించేదని ధ్యానం. భగదత్తుడని ఒకడున్నాడు. కృష్ణుడి మీద వైష్ణవాస్త్రం వేశాడు. వెంటనే శ్రీకృష్ణుడు రథం మీద టక్కున లేచి నిలబడి అలా వక్షస్థలం అడ్డంగా పెట్టాడు.
ఈ వైష్ణవాస్త్రం ఆయన వక్షస్థలం మీద పూలమాలగా పడింది. దాంతో అర్జునుడు గొళ్ళు మండిపోయింది. యుద్ధం చెయ్యనన్నావు, నువ్వు యుద్ధం చేస్తే నా పరువు ఏమవుతుంది అన్నాడు. ఒరే నేను యుద్ధం చేయలేదురా, అది వైష్ణవాస్త్రం, ఎవడి మీద పడితే వాడు నాశనం అయిపోతాడు, అందుకని నేను నిలబడ్డానంతే, దాన్ని భరించాను, అందువల్ల నువ్వేం బాధపడకు, ఆ భగదత్తుడి సంగతి చూసేయి అన్నాడు. అందువల్ల అప్పుడప్పుడు కృష్ణుడు యుద్ధం చేయడు కానీ ఆయుధము ధరింపన్నా లేచి నిలబడవలసిన అవసరం ఉంటూ ఉంటుంది అర్జున. ఏమనుకో. పిఎస్ఆర్ మూర్తి గారు తప్ప
స్వర్ధునీధామశ్రీ. ఓ వీరు కేడి, ఖైదీ, రౌడీ, గూండా.
గోండా ఖైదీ అన్నప్పుడు వత్తలేదంటే మీరు మళ్ళీ వత్తకండి, ఖైదీ అన్నారు ఆయన, మళ్ళీ మీరు ఖైదీ అంటారే.
బాకే బాకే ఢీకొన ప్రశ్నలన్ గురుని దివ్యం వైన కారుణ్యమే.
కారుణ్యమే
నాకై దీవనలిచ్చు ఖైదీ, నాకై దీవనలిచ్చు పద్మనిధి సంధానింప సంధానింపగా భీతియేలా, సంధానింపగా భీతియేలా.
అంతే అంతే, అద్భుతం, అంతే
ఇక రౌడీ గూండా
అంతే. కేడి అయిపోయింది, ఖైదీ అయిపోయింది, ఇక రౌడీ అయిపోయింది, గోండా గుండా అన్నారు ఆయన.
ఏలా
గోండా కూడా దీర్ఘం తీయలేదు, మీరు గోండా అంటున్నారు, నిన్న గుండా అన్నారు, మీరేమో అనవసరంగా దాని గుండా దీర్ఘం తీస్తున్నారు.
భీతి ఏలా కన్నన్ వినినంత ప్రేక్షకులు వారౌడీ కొనన్.
ఓ అవుడు
వారు ఔడు ఈ కొనన్. ఔడు అంటే పెదవి అన్నమాట.
బాగుంది బాగుంది.
పెదవి పెదవి
నోరారా కీర్తిస్తూ ఉండగా, ప్రశంసిస్తూ ఉండగా వారు ఔడు ఈ కొనన్
అంతేనే. దీనికి కొట్టండి చప్పట్లు మరి కొంచెం.
రౌడీ.
కొని
భీతి ఏలా కన్నన్ వినినంత ప్రేక్షకులు వారౌడీ కొనన్. పద్యముల్ కోకొమ్మంచు నొసంగెదన్ జయము సాగున్ డాంబికం బొప్పగా,
అబ్బో బాగుందండి, జయము సాగు
డాంబికం బొప్పగా.
అది గుండా శబ్దంలో వచ్చేసింది. అక్కడతో మొత్తం దత్తపదులు పూర్తయిపోయాయి, వర్ణనలు అయిపోయాయి, సమస్యలు అయిపోయాయి. ఇంకా మిగిలిందల్లా ఆసువులే. గురువు గారికి చిన్న పని ఉన్న కారణం చేత ఆసువుల యొక్క సంచాలకత్వం ఈయనకి అప్పగించేశాను. ఆసువులు ఆయన చూసుకుంటారు. ధారణ కరెక్ట్గా నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. నాలుగంటే నాలుగే. ఆసువులు మీరు చెప్పేసి మహావేగంగా అక్కడికి వచ్చేయండి. గోవిందా.
గోవింద.
ఎంత మహావేగంగా చెప్పినందుకు ఇదంతా సాయంత్రం ఇచ్చుకుంటాను. ప్రస్తుతం కొన్ని కారణముల చేత నేను బయటికి వెళ్ళిపోతున్నాను. ఇంకా మురళి చేతిలో పెట్టేసి
వేదిక పైన విద్వర్మణులైన అవధానులు విచ్చేసి ఉన్నారు. దయచేసి సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక్కొక్కరు రెండు నిమిషాల వ్యవధిలో ఒక పద్యము ఒక ఆశీస్సు మాటను చెప్పండి. ముందుగా శ్రీ డాక్టర్ అమర్నాథ్ శర్మ గారు, ముదిగొండ అమర్నాథ్ శర్మ గారు
కోపం మంచును పద్యముల్ కోపం మంచు నొసంగెదన్ జయము సాగుండాంబికం బొప్పగన్.
మైక్ తీసుకోండి.
నమస్సభాయై. మహదిదం ప్రమోదస్థానం వర్తతే శర్మన్. అభినందామి శర్మాణం అభినందామి శర్మాణం సంస్కృతాంధ్ర సుధీమణిం శతావధానినం మిత్రం శతావధానినం మిత్రం పద్మాకర కృపాన్వితం పద్మాకర కృపాన్వితం ఇది శర్మాణం అభినంద్య జయహేతవే విరమామి.
చాలా సంతోషం. సమయజ్ఞులు రసజ్ఞులు మీరు కనుక మీరు చక్కని శ్లోకంతో ఆశీర్వదించారు. శ్రీ ముదిగొండ అమర్నాథ్ శర్మ గారికి ధన్యవాదాలు.
ముత్యంపేట.
తర్వాత ముత్యంపేట గౌరీశంకర్ శర్మ గారు.
నమస్సభాయై. చిరంజీవి సోదరుడు భరత శర్మ గారు చక్కగా ఆ పద్యాలన్నీ కూడా ఇంతకుముందు శ్రీమన్మానస లలితాదేవి స్తోత్రం వింటే మొత్తము వర్ణించదన్ శారదన్ అన్నట్టుగా నిన్ను వర్ణించదన్ రెండు మాత్రమే తెలుగు పదాలు, మొత్తం సంస్కృత పదాలే. చక్కటి సంస్కృత పద భూయిష్టమైనటువంటి పద్యాలు రసవత్తరంగా సహృదయ హృదయాకర్షకంగా ఉన్నాయి. రమణీయామర సాహితీ విమల రమణీయామర సాహితీ విమల తీర్థస్నాతవై. చక్కగా సంస్కృతాధ్యయనం చేస్తున్నాడు ఆయన తిరుపతిలో. రమణీయామర సాహితీ విమల తీర్థస్నాతవై సత్కృతి ప్రమదామోహన భావమూర్తి సుమనో రాజత్కళావేశ ఉత్తమ సంస్కారము రూపుగొన్న భరత ఉత్తమ సంస్కారము రూపుగొన్న భరత తారుణ్య లావణ్య భావము పెంపొందగా శ్రేయమున్గొనుము నిత్యశ్రీలతో సత్కవి నిత్యశ్రీలతో సోదరా.
బాగుంది, అద్భుతం.
స్వస్తి.
అఖండమైన అభినందనను అందించడానికి సిద్ధంగా ఉన్నారు మా నాగ గురునాథ్ శర్మ. ఎందుకంటున్నంటే అఖండ సినిమా మీరంతా చూసే ఉంటారు. ఆ అఖండ సినిమాకు మాటలు పాటలు రాసిన వారు. అంతేకాదు మేమంతా అభినవ వివేకానందగా పిలుచుకుంటున్నాం. వివేకానంద పాత్రధారి కూడా ఆయన, సద్కవి.
పురమథన పుణ్యకోటి పుంజిత కవిలోక సూక్తిరసధాటి మనసి మమ కామకోటి విహరతు కరుణా విపాక పరిపాటి. జగద్గురువుల శ్రీచరణములకు నమస్కరిస్తూ, ధార్మిక ప్రపంచములో, సాహితీ ప్రపంచములో దర్శనం వారి సోదరుల గురించి తెలియని వారు లేరు, వారితో కలిసి నడువని వారు లేరు. వారి కార్యక్రమములు అంటే మన ఇంట్లో కార్యక్రమాలే. ఒక ప్రక్కన తమ్ముడు భరతశర్మ అవధానము, ఇంతకన్నా స్వగృహంలో చేసుకుంటున్నటువంటి ఒక శుభకార్యంగా భావించే ఉన్నాను. అతిథి అని వారు వాత్సల్యముతో అన్నా ఇది ఇంట్లో కార్యక్రమం. అద్భుతంగా సాగుతూ ఉంది శతావధానం. తమ్ముడికి అమ్మవారు ఇట్లాగే దివ్యమైన అనుగ్రహాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ, ఒక భరతుండు ఒక భరతుండు దేశమునకున్నత నామముగా వెలింగే, ఒక భరతుండు దేశమునకున్నత నామముగా వెలింగే, ఇంకొక భరతుండు ఇంకొక భరతుండు పాదుకల నుద్ధతితో తలదాల్చి నిల్చే, ఇంకొక భరతుండు పాదుకల నుద్ధతితో తలదాల్చి నిల్చే. పూనిక పూనిక భరతావధాని పూనిక భరతావధాని రమణీయ మృదంగ హృదంతరంగమై, రమణీయ మృదంగ హృదంతరంగమై, శుక సదృశంబు పాడ శుక సదృశంబు పాడ శృతి సూక్తి సరస్వతి శృతి సూక్తి సరస్వతి దర్శనం వయన్. అట్లా తమ్ముడి అవధానములో సరస్వతి సందర్శనము చేయిస్తున్నారు కాబట్టి నా తమ్ముడు చాలా గర్వము, ఎన్నో గొప్ప అవధానాలు చేస్తున్నాడు. ఇంకా ఇంకా ఇతోధికముగా ఆ అవధానము, ఆ ప్రజ్ఞ నిరంతరము కొనసాగాలని, అట్లాగే మాకు ఆత్మీయులు దర్శనం వారు వారి కార్యక్రమములు ఇట్లాగే నిరాఘాటముగా ఎంతో జనరంజము జనరంజకముగా ధార్మిక ప్రపంచములో అటువంటి కార్యక్రమాలు జరగాలని ఆ అమ్మవారిని ప్రార్థి ప్రార్థిస్తూ స్వస్తి ప్రజాభ్యః.
అఖండ హైందవం ఎక్కడికి వెళ్ళినా ఆ పాటతో ఒక గుర్తింపు లభిస్తూ ఉంది. ఎందుకంటే అది పరమేశ్వర అనుగ్రహం. ఆయన భక్తుణ్ణి, ఆయన్నే నమ్ముకొని శివోపాసనగా జీవితం సాగిస్తున్న వాడిని అంతా శివానుగ్రహమే ఏదైనా. హైందవము గురించి పాట రాయాలి అని ఆ సందర్భము, అటువంటి చిత్రము రావడమే ముందు చాలా గొప్పది. మనకు ఇప్పుడున్న ప్రపంచములో అటువంటి చిత్రము వచ్చింది అంటే చాలా గొప్ప సూచన తెలుగు చలనచిత్రం. అందుకే వెండితెర మీద సనాతన ధర్మాన్ని బంగారు సింహాసనంపై కూర్చోబెట్టిన చిత్రం ఇది అని చెప్పాను నేను. అటువంటి చిత్రాన్ని తీశారు బోయపాటి శ్రీను గారు, బాలకృష్ణ గారు అంతే అద్భుతంగా నటించారు, సంగీతము తమన్ గారు, అందరిది ప్రతి వారు అందులో చాలా గొప్ప కృషి చేశారు. నాది పరమేశ్వర అనుగ్రహం. ఆ హైందవం అనే పాటనే నాతో రాయించుకోవడమే జన్మకు యోగం అనుకుంటాను నేను. అఖండ హైందవం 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 విశ్వరచనా వైభవం నవ్యఘటనా ప్రాభవం అనంత హైందవం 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 ఆదిస్వరితం శ్రీరవం ఆత్మచరితం అర్ణవం వేద వేదాంత విహిత సంజాత విధి విధవరధర్మం కాలకాలాంత కథన సంధాన కృతికృత యుగ ధర్మం పంచభూతార్థ పరమ నిస్వార్థ ప్రకరణ ధర్మం ప్రణవం మందిరోద్ధార మనుసదాచార మణిమయ ధర్మం మహితం సకల సద్భావ సాంద్రగీతం స్మృతిపురాణైక సుప్రభాతం ఆలయాకార నిగమ సంచార సర్వాధారం ధర్మం సుందర జీవన సూత్రమిదం శతగుణగణ సంచిత జనవన రంజిత అతులిత ధర్మమిదం ఘన సనాతనం జయతు సత్యయానం నిత్య నిర్మలం కాలం నియత ఖేలనం. అది
శృంగేరి వారి మొత్తం అకౌంట్స్ అన్నీ కూడా వారి బ్యాంకులోనే ఉంటాయి. డాక్టర్ ముదిగొండ అమర్నాథ్ శర్మ గారు,
సాయంత్రం ఉన్నారు ఉంటాను
సర్దార్ వల్లభాయ్ పటేల్ కాలేజీ ప్రాంశుపాలురు. చేసేస్తే ఉన్నారు.
విఖ్యాత పారిశ్రామికవేత్త, నాకు అత్యంత ఆత్మీయులు. వారు వృత్తి మొత్తం హైందవ సమాజం గర్వించదగ్గ అనేక కార్యక్రమాలు చేస్తున్న చేస్తూ పూర్తి స్థాయి యువతలో ఒక సత్ప్రవర్తన, నైతిక విలువలు, సనాతన ధర్మం పరివ్యాప్తం చేయడానికి విశేషమైన కృషి చేస్తున్న శ్రీ చెరువు రాంబాబు గారు ఆత్మీయంగా విచ్చేశారు. పిలవగానే అనేక కార్యక్రమాలు ఒక్క క్షణం వేదిక మీదకి వచ్చి మా శతావధాని గారి చేత సత్కారం పొందవలసిందిగా కోరుతున్నాం. చెరువు రాంబాబు గారు చెర్లపల్లి పారిశ్రామిక వేడలో వాడలో గొప్ప పారిశ్రామికవేత్త వారు. అవసరం వస్తారు, మీరు కూడా ఫోటో అయినాక వెళ్ళి. అవును, ధన్యవాదాలు రాంబాబు గారికి. పది నిమిషాలు.
డ్రైవింగ్ బాగా తెలిసిన వారు పక్క సీట్లో కూర్చుంటే డ్రైవర్కి ఎంత ఇబ్బందో ఇప్పటిదాకా మనం చూసాం. సీనియర్ మోస్ట్ డ్రైవరు పక్కన ఉంటే కొత్త కొత్తగా డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళకు ఎంత అవస్థ ఉంటుందో అన్ని అవస్థల్ని అడ్డుగా గురువుగారు పక్కన కూర్చొని అవధానంలో సంచాలకులుగా కూర్చున్నప్పుడు ఆ పని చేయడం మన భరత్ శర్మ అయినా నిలబడి చక్కగా గురువుకు తగ్గ శిష్యులు అనిపించుకొని అవధానాన్ని ఇప్పుడు అంశాలన్నీ పూర్తి చేశారు. వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుకుంటూ దత్తపది స్థానంలో ఉన్నటువంటి ప్రాశ్నిక వర్యుల్ని దయచేసి ఎదురుగా అభిముఖంగా వచ్చి కూర్చోమని, అలాగే ఆశు అంశాలకు రావాల్సిన వాళ్ళని ఇప్పుడు మా కేవీఎన్ ఆచార్య గారు ఆహ్వానిస్తారు. అతిథులు అలాగే వేదికపై ఉండాలి. తర్వాత నాగా గురునాథ శర్మ గారి సత్కారం అవధాని గారికి అందుతుంది దాశీ ప్రసారంగా. ప్రాశ్నికులు అప్రస్తుత ప్రసంగికులతో ఇక పని లేదు. ఒక చిన్న ప్రకటన ఏమిటంటే, భోజనానంతరం ప్రాశ్నికుల ప్రతిస్పందన కార్యక్రమం ఉంటుంది. కనుక మీరు ఎవరైతే ప్రతిస్పందించదలుచుకున్నారో, అవధానిని అభినందించదలుచుకున్నారో మీ పేర్లను దయచేసి మా కేవీఎన్ ఆచార్య గారికి కానీ, స్వాతి సరస్వతి రామశర్మ గారి, స్వాతి ప్రసాదం గారు కానీ అందిస్తే వాళ్ళు తీసుకొని మీ పేర్లు తెలుపుతారు.
అందరికీ నమస్కారం. ఆశువంశంలో ఉన్నటువంటి ప్రాశ్నికులను వేదికపైకి పిలుస్తున్నాం.
కనపడుతుంది ఆ చివరికి అయిపోయినాయి.
అన్నపురెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు, శ్రీమతి రంగి కమల గారు,
ఒక్క ఒక్క నిమిషం ఆచార్యుల వారు. డాక్టర్ గౌరీభట్ల రఘురామ శర్మ గారు వేదికపైకి రావాలి. ఈ అవధానుల సరసన వారు కూడా కూర్చోవాలి. వద్దు, కాదు కాదు,
శ్రీమతి
డాక్టర్ గౌరీభట్ల రఘురామ శర్మ గారు.
అతను
అన్నపరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు, శ్రీమతి రంగి కమల గారు, శ్రీమతి రావూరి వనజ గారు, డాక్టర్ వడ్లూరి ఆంజనేయులు గారు,
అమ్మ ఇది అయిపోయిందా? ఆంజనేయ రాజు గారు
ఆంజనేయరాజు గారు, శ్రీ ముత్యంపేట గౌరీశంకర్ శర్మ గారు, ముదిగొండ అమర్నాథ్ శర్మ గారు, శ్రీ మరుమాముల నటరాజ శర్మ గారు, శ్రీ సింగీతం శ్రీనివాసరావు గారు, శ్రీ ముత్యంపేట మల్లికార్జున్ గారు, శ్రీ జనమంచి ఫణీంద్ర గారు, డాక్టర్ వేలేటి శైలజ్ గారు, శ్రీ
ఉన్నారు సార్. ఒక్క దయచేసి రండి, వేదిక పైకి వస్తుండే రండి, వచ్చి కూర్చోండి సార్. నంబర్ దయచేసి నంబర్ చెప్తే ఆ నంబర్ ప్రకారం కూర్చుంటారు. లేదు కానీ కూర్చోండి కూర్చోండి. మీరు అట్లా జెట్ స్పీడ్గా చదివితే రాలే రావాలి కదా.
శ్రీ ఆదరాసుపల్లి శశిధర శర్మ గారు, శ్రీ మేడూరి వెంకటరమణ గారు, శ్రీ తూపురాణి వెంకట కృష్ణమాచార్యులు గారు, శ్రీమతి కంది శాంతి గారు, శ్రీమతి మరుమాముల అపర్ణ గారు, శ్రీమతి మరుమాముల రుక్మిణి గారు, శ్రీమతి మరుమాముల ఉమగారు, శ్రీమతి గజవల్లి శారద గారు, శ్రీమతి స్వాతి ప్రసాదం గారు, శ్రీమతి మాధురీదేవి గారు, శ్రీ ఈవిఎస్ఎన్ మురళీధర్రావు గారు.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఇట్రా ఇట్రా అమ్మ. కనపడవు కనపడవు. అటు కూర్చో అటు కూర్చో అటు కూర్చో అటు కూర్చో అటు కూర్చో. ఫస్ట్ అక్కడ అక్కడ ఫస్ట్ కూర్చో. అటు మీరు ఫస్ట్ కూర్చో ఫస్ట్ కూర్చో. ఆ కుర్చీ అటు జరుపుకో.